మహబూబాబాద్ జిల్లా గార్ల మండలంలోని ముల్కనూరు గ్రామ శివారు దుబ్బగూడెం గ్రామానికి చెందిన దేవినేని శ్రీకాంత్ భూమిని సాగు చేస్తున్న పిట్టల ఉపేందర్ తన మిర్చి పత్తి చేలలో పులి సంచరించినట్లు పులి కాలి అడుగు గుర్తులను గుర్తించి ఈ విషయాన్ని గ్రామ సర్పంచ్ మరియు అటవీ రెవెన్యూ అధికారులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలాన్ని స్థానిక సర్పంచ్ వట్టం జానకి, అటవీ శాఖ అధికారులు పరిశీలించారు. గార్ల బీట్ ఆఫీసర్ రవికుమార్ గుర్తులను నిర్ధారణ కోసం ఉన్నతాధికారులకు పంపినట్లు తెలిపారు. పొలాల్లో ఉన్న కాలి గుర్తులు పులికాలి గుర్తులను పోలి ఉన్నాయని పరిసర ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఆయన సూచించారు.
నా పేరు రవికుమార్, గార్ల బీట్ ఆఫీసర్. నేను ఇక్కడ పులి వచ్చిందని అడుగులు ఉన్నాయి జాడలతో అని తెలియగానే సమాచారం రావడంతోనే వచ్చి చూశాము. చూస్తే వాటి కొలతలు కూడా తీసుకొని మా ఆఫీసర్కి రిపోర్ట్ చేశాము. దాని ప్రకారం ఏంటంటే దగ్గర సంబంధంతో ఉన్నాయి కొంచెం దానికి సంబంధించిన అడుగులు అనేది. ఇక్కడ ఉన్న విలేజర్స్ కూడా చెప్పాము, కొంచెం అది ఇటువైపు రాకుండా ఒక 2 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండండి, సాయంత్రం పూట అసలే బయటకు వెళ్ళొద్దు. సెక్రటరీ గారితో కూడా టంకా అయిపోయామని చెప్పాము. మేబీ అచ్చులు ఇంచుమించుగా ఉన్నాయి. కన్ఫర్మ్ అయిన తర్వాత మెజర్మెంట్స్ పంపించాము. తర్వాత మేము కన్ఫర్మ్గా ఏంటి అన్నది చెప్పేస్తాం.